Welcome to Janata Telugu T V. M L C Kalvakuntla Kavitha అరెస్టును నిరసిస్తూ BRS పార్టీ ఆధ్వర్యంలో యాదగిరిగుట్ట స్థానిక MRO ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. తక్షణమే కవితను విడుదల చేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. కొంతమేర ట్రాఫిక్ జామ్ జరిగింది. పోలీసులు వచ్చి నిరసనకారులను అక్కడి నుండి పంపించివేశారు. ఈడీ ఎమ్మెల్సీ కవితను విడుదల చేయని పక్షాన పెద్ద ఎత్తున ఉద్యమాలు, ధర్నాలు కొనసాగిస్తామని BRS శ్రేణులు తెలిపారు.
అరెస్టుగా నిరసిస్తూ ఈరోజు యాదగిరిగుట్ట పట్టణంలో ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించినటువంటి కవిత గారిని అక్రమ అరెస్టుకు నిరసిస్తూ, ఎందుకంటే ఈరోజు శాసన మండలి సభ్యులైనటువంటి శాసన మండలి ఆమోదం లేకుండా కేంద్ర సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుండగానే విచారణ జరుగుతుండగానే న్యాయస్థానం కూడా ఈరోజు ఏంటంటే అరెస్టు చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా కే మోడీ గారి కన్సర్న్ కన్సర్న్ కన్సర్న్లలో ఈరోజు ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్ట్ పనిచేస్తూ ఇవాళ అక్రమంగా అరెస్ట్ చేసిర్రు. ఎందుకంటే ఇప్పుడు రాబోయే ఎలక్షన్లలో పార్లమెంట్ ఎలక్షన్లలో ఏంటంటే బీఆర్ఎస్ ప్రభు బీఆర్ఎస్ పార్టీ పదహారు పదహారు ఎంపీలు గెలుచుకుంటారని ఉద్దేశంతో ఇవాళ ఏదేమైనప్పటికీ, ఎందుకంటే వాళ్ళ కుటుంబాన్ని అప్రతిష్ట పాలు చేయడం కోసం, ఎందుకంటే ప్రచారంలో జరగకుండా ఇవాళ కుటుంబాన్ని, ఎందుకంటే కేసీఆర్ గారిని డిమోరలైజేషన్ చేసిన వ్యక్తిగతంగా డిమోరలైజ్ చేసినట్టయితే ఎందుకంటే ప్రచారంలో తిరగడం ఉద్దేశంతో ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఇది ఏంటంటే నిన్న అరెస్ట్ చేయమని చెప్పి ఈరోజు శనివారం ఆదివారం లీవ్లు వస్తున్నాయి లీవ్లు వస్తున్నాయని సందర్భంగా ఏదేమైనప్పటికీ కుటుంబం కేసీఆర్ ఫ్యామిలీని అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో ఉంచినట్టయితే మేము తృప్తి పడతాం సదుద్దేశంతో అలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పాల్గొ చెప్తున్నాయి. కాబట్టి ఏదేమైనప్పటికీ ఆమె విడుదల విడుదల అవుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ రెండు మూడు రోజుల్లో విడుదల విడుదల అవుతుంది. విడుదలైనప్పటికీ కూడా విడుదల కాని ఎడల మేము ఇదే ఈ ధర్నాలు కాకుండా పెద్ద ఎత్తున భారీ ఎత్తున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేపడతామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం.
కల్వకుంట్ల కవిత గారు మాజీ ఎంపీ అయిన మరి జాగృతి అధ్యక్షురాలు కవిత గారిని అరెస్టు చేయడం చాలా బాధాకరమైన విషయము. మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వము, మోడీ ప్రభుత్వము కుమ్మక్కయి మరి ఇలాంటి దారుణాలకు ఎదుర్కోవడం చాలా బాధాకరం విషయం కనుక మరియు రాజ్యాంగ పరంగా, చట్టబద్ధ పరంగా మరి అరెస్టు చేయకుండా ఆమోదం వచ్చినా మళ్ళీ ఈ రోజు ఈ నిర్ణయం తీసుకోవడము, మరి రేపటి ఎలక్షన్లో మరి ఇద్దరు కుమ్మక్కయి మరి కేసీఆర్ గారిని అనగదొక్కాలన్న ఉద్దేశంతో ఈ కుట్రలు జరుగుతున్నాయి కనుక మరి కల్వకుంట్ల కవిత గారిని అరెస్టు చేయకపోతే మరి ఉద్యమం నుండి పోరాడిన నాయకురాలు కనుక ఆమెతో పాటు మహిళలు అందరూ తరలి వచ్చి పెద్ద ఎత్తున పోరాటం చేసే చేస్తామని తెలియజేస్తూ మరి ఇలాంటిది మళ్ళా జరగకుండా మరి కవిత కవిత గారిని త్వరలో విడుదల చేయాలని కోరుకుంటూ మరి ఉద్యమం అప్పటి వరకు ఆగదని తెలియజేస్తున్నాం.